KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ
వైశాల్యము 5450 గజాలు, చదరపు గజాలు. దీనిని రామాలయం టెంపుల్ ముందుగా పునరుద్ధరించడం జరిగింది. తర్వాత హనుమాన్ టెంపుల్, తర్వాత 2003లో శివాలయం కట్టడం జరిగింది. దానికి ఎలక్టెడ్గా అందరూ బాడీలు సహకారంతో ఉన్నట్టుగా జరిగిపోయినాయి. ఇప్పుడు ప్రజెంట్గా మేము ఉన్నాము. నా పేరు రవీందర్ రెడ్డి, అధ్యక్షుల వారు, సెక్రటరీ నరసింహారెడ్డి గారు,
సభ్యులు శివరామరెడ్డి, అంతిరెడ్డి,
అది ట్రెజరర్ గోవర్ధన్ రెడ్డి,
అంతిరెడ్డి మెంబరు, సుధాకర్ రెడ్డి మెంబరు, పాపిరెడ్డి, సురేందర్ రెడ్డి, శేఖర్ రెడ్డి, ఇట్లనే కమిటీ మెంబర్లు ఉన్నారు.
కమిటీ మెంబర్లు, 2 ఇయర్స్ వరకు ప్రజెంట్ కమిటీ మెంబర్స్.
ప్రతి సంవత్సరము శ్రీరామనవమి అన్నిటికంటే చాలా గ్రాండ్గా చేయడం జరుగుతుంది. తర్వాత శివరాత్రి పండుగ కూడా బాగా ఉత్సవాలు జరుగుతాయి.
3-4 వేల, 5-6 వేల మంది భోజనాలు చేస్తుంటారు.
విజయదశమికి నవరాత్రులు జరుగుతాయి. శ్రీరామనవమికి మాత్రం సుమారుగా 5,000 నుంచి 6,000 మంది భోజన కళ్యాణంతో ఉంటుంది.
భోజనం.
అన్నదాన కార్యక్రమాలు, కళ్యాణం కూడా జరుగుతూ ఉంటాయి.